అందుకోసం యేసు ప్రభు అంటారు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తనను తాను హెచ్చించుకున్నవాడు. ఈ రోజున తగ్గింపు జీవితం అనేది ఏమైపోయింది తెలుసా? అదేదో అవుట్డేటెడ్ ఫార్ములా అయిపోయింది. సంఘాలలో, సహవాసాల్లో ఇది భయంకరంగా మనం చూడగలుగుతున్నాం. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నానంటే, అనేక ప్రాంతానికి వెళ్ళేవాడిని కనుక అనేక ప్రాంతాల్లో మాట్లాడుతున్నప్పుడు నేను గ్రహిస్తున్న విషయం, నేను చూసిన విషయం, ఈ రోజున దైవజనునికి లోబడట్ల సంఘము, సహవాసము. ఈ రోజున దేవుని యొక్క సేవకు దేవుని యొక్క సన్నిధిలో తగ్గించుకోవడం లేదా సహవాసం, సంఘము. వారి జీవితంలో ఏమనుకున్నారు తెలుసా? ఇదే నా జీవితం, ఇదే నా పరిస్థితి. నువ్వు ఎవరివైతేనేంటి, నువ్వు కలెక్టర్ కావచ్చు, లేకపోతే ఇదే యాక్టర్ కావచ్చు, లేకపోతే నువ్వు డాక్టర్ కావచ్చు, లేకపోతే ప్రధానమంత్రి కావచ్చు, పరిపాలన చేసేవాడు కావచ్చు. ఎవరైతే ఎవరైతే దేవునికి ఏంటి, ఎవరైతే ఆయన సన్నిధిలో తగ్గించుకున్నారో వారే దేవుని సన్నిధిలో, దేవుని రాజ్యములో దేవునికి వారసులు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని కనపరచండి. నీ డబ్బు, నీ హోదా, నీ ఉన్నతమైన స్థితి, నీ ఉద్యోగము దేవుని యొక్క రాజ్యములో నీకు నువ్వు చోటు ఇవ్వలేదు కానీ, దేవుని రాజ్యములో ఘనత ఇవ్వలేదు కానీ, దేవుని రాజ్యములో నిన్ను ఘనపరచలేదు కానీ, కేవలము తగ్గింపు జీవితం, ప్రార్థన జీవితం నిన్ను నీ జీవితంలో దేవుని యొక్క కళ్ళ ముందు ఏం చేస్తుంది తెలుసా? యోగ్యుడుగా, యోగ్యురాలుగా నిలబెడుతుంది, ఔన్నత్యము కలిగిన వారిగా నిలబెడుతుంది.